హాయ్ అండి, welcome back to our channel. And ఈ రోజు కలెక్షన్స్ వచ్చేసి బనారస్ కలెక్షన్స్ అండి. బనారస్ లో మనకి 2-3 టైప్స్ ఆఫ్ వీవింగ్స్ ఉన్నాయండి. ఆ 2-3 టైప్స్ ఆఫ్ వీవింగ్స్ నేను లైవ్ ఛానల్స్ లో కూడా చూపిస్తున్నాను. సో లైవ్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. డైలీ లైవ్ ఛానల్స్ వస్తూ ఉంటాయి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ లో ఉంచండి. అండ్ ఫస్ట్ వచ్చేసి మనకి బనారస్ sarees చూపిస్తున్నాను కదా. ఈ బనారస్ sarees లో చాలా రీజనబుల్ అయిన బడ్జెట్ ఉందండి. మినిమం మనకి అవుట్ ఆఫ్ లో అందరూ స్టోర్స్ లలో మనకి వచ్చేసి 4,000 to 5,000 ఉంటుంది. బట్ మనకి ఆఫ్లైన్ లో ప్రైసెస్, మన స్టోర్ ప్రైస్ కానీ మన ఆఫ్లైన్ స్టోర్ ప్రైస్ కానీ వచ్చేసి చాలా రీజనబుల్ బడ్జెట్ లో ఉన్నాయి. అండ్ కలెక్షన్స్ కూడా చాలా చాలా ఉన్నాయి. డిఫరెంట్ ప్యాటర్న్స్ లో డిఫరెంట్ డిజైన్స్ లో కూడా మనకి ఉన్నాయి. అండ్ కలర్స్ కూడా నియర్లీ ఒక 6-7 కలర్స్ వరకు అవైలబుల్ గా ఉన్నాయండి. సో నచ్చిన వాళ్ళు వెంటనే విజిట్ అవ్వండి. అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad ECIL Nagarjuna colony road number 2 Sunset hospital opposite line లోనే ఉంటుంది. డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు Whatsapp చేయండి. అండ్ బనారస్ లో ఒక న్యూ ప్యాటర్న్స్ లో చూపిస్తున్నాను. ఇంకొక న్యూ ప్యాటర్న్, ఆరెంజ్ కలర్ అయితే ఎవర్ గ్రీన్ లాగా ఎవర్ ఆరెంజ్ లాగా మన స్టోర్ లో అయితే ఆరెంజ్ కలర్ కానీ చాలా చాలా ట్రెండీ అయిపోయింది. ఈ ఆరెంజ్ లో ఓవరాల్ గా saree వచ్చేసి మనకి ఇది saree మొత్తం మనకి బర్డ్స్ వీవింగ్ తో ఉందండి. అండ్ టాప్ లో వచ్చేసి మనకి పికాక్స్ వీవింగ్ తో వచ్చింది చూడండి, విత్ సిల్వర్ వీవింగ్. మొత్తం ఓవరాల్ గా saree మొత్తం సిల్వర్ వీవింగ్ లోనే ఉంది. జస్ట్ saree కలర్స్ ఒక చేంజ్ అవుతుంది. అండ్ saree మొత్తం బర్డ్స్ డిజైన్ తో వచ్చింది. టాప్ అండ్ బాటమ్ లో మనకి పికాక్స్ డిజైన్ తో వస్తుంది. స్మాల్ కడ్డీ బార్డర్ కూడా ఉంటుంది. అండ్ టాప్ లో స్మాల్ గా వచ్చేసి మనకి ఇలా డ్రాప్ డిజైన్, ఇది టెంపుల్ డిజైన్ కాదండి, డ్రాప్ డిజైన్ వీవింగ్ ఉంటుంది. బాగుంది కదా, చాలా హైలైటింగ్ గా కనిపిస్తుంది అది. టాప్ అండ్ బాటమ్ 2 టైప్స్ లో ఉంది అది. అండ్ పళ్ళుకి కూడా సేమ్ అదే వీవింగ్ లో వస్తుంది బార్డర్స్ కి వచ్చేసి. అండ్ డిజైన్ కూడా మనకి హార్ట్స్ సింబల్స్ తో వచ్చింది. ఫుల్ సిల్వర్ వీవింగ్, దీంట్లో మీనాకరీ వర్క్ లాంటిది లేదు, మనకి full birds and peacocks design తో వచ్చింది. అండ్ ఓవరాల్ గా saree మొత్తం మనకి ఇదే వీవింగ్ లో ఉందండి. వావ్, చాలా బాగుంది కదా. కట్టు చెంగు వచ్చేసి మనకి ఇలా లైన్స్ తో వచ్చింది. చాలా వరకు కట్టు చెంగు ఎలా వచ్చిందని కూడా అడుగుతున్నారు. సో కట్టు చెంగు వచ్చి మనకి ఇలా వచ్చింది. ఒక హాఫ్ మీటర్ అంత వస్తుంది అంతే, ఎక్కువ ఉండదు. ఇది ఓవరాల్ గా saree సూపర్ గా ఉంది కదా. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఆల్మోస్ట్ బ్లౌజ్ మనకి ఇలా ప్లెయిన్ లో వచ్చింది ఇందులో. వావ్, సో ప్లెయిన్ లో వచ్చింది అండ్ బార్డర్ వీవింగ్ కూడా ఉంది.
ఓకేనా? అండ్ ఇది ఓవరాల్ గా saree. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 1500 మాత్రమే. ప్రైస్ వచ్చేసి 1500 మాత్రమే అండి. సో నచ్చిన saree ని, నచ్చిన కలర్ ని ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి 9700306435 అండి. ఈ నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నచ్చిన కలర్ ని వెంటనే ఆర్డర్ బుక్ చేసుకోండి. అండ్ ఇందులో కలర్స్ కూడా చూపిస్తున్నాను. నెక్స్ట్ కలర్ వచ్చేసి wow, dark mehndi green colour. Wow, dark mehndi green colour బాగుంది కదా, mehndi green colour. And next colour వచ్చేసి పింక్ కలర్. చాలా సాఫ్ట్ గా ఉందండి. ఫ్యాబ్రిక్ లో ఏ ప్రాబ్లం లేదు. చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ కూడా ఉంది. మనం డైలీ వేర్ saree ఎంత లైట్ వెయిట్ ఉంటుందో అంత వెయిట్ గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి డార్కిష్ వైన్ కలర్. సూపర్ గా ఉంది కదండి వైన్ కలర్ అయితే, చాలా చాలా బాగుందండి వైన్ కలర్. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ కలర్. కలర్స్ ఎక్సలెంట్ గా ఉన్నాయండి కలర్స్. అండ్ నచ్చిన కలర్ ని మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి 9700306435 నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు నచ్చిన ఫ్యాబ్రిక్ ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. లైవ్ లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా నేను లైవ్ ఛానల్లో చూపించాను. నెక్స్ట్ కలర్ వచ్చేసి magenta pink colour. And next colour వచ్చేసి బ్రింజాల్ కలర్. షిప్పింగ్ ఫ్రీ అండి. 1500 మాత్రమే షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. వెంటనే బుక్ చేసుకోండి. అండ్ షార్ట్స్లో కానీ, లైవ్ హైలైట్స్ షార్ట్ వీడియోస్లో కానీ, లెంత్ వీడియోస్లో కానీ, లైవ్లో ఎవరైనా లైవ్ చూడలేదు, మేము బుక్ చేసుకోలేదు, మిస్ అయిపోయామని అనుకున్న వాళ్ళు మీరు దీంట్లో కూడా బుక్ చేసుకోవచ్చు. లెంత్ వీడియోస్లలో కూడా చూసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నెంబర్ మీకు ఆల్రెడీ కింద స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది. ఓకేనా? చూసారా కదండి కలెక్షన్స్ బాగున్నాయా? నచ్చిన కలర్ ని, నచ్చిన saree ని ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి 9700306435. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.